ఓం గం గణపతే నమః. ఓం శ్రీ మాత్రే నమః. Hi viewers, welcome to all. ఈరోజు మనము ఎంత కష్టపడినా రిజల్ట్ కనపడట్లేదు, నిరాశ నిస్పృహ అవుతుంది అని అనుకునేవారు ఈ చిన్న రెమెడీస్ చేసి చూడండి, తప్పకుండా మనకి రిజల్ట్ కనిపిస్తుంది. ఓకేనా? చూడండి, అంటే అంటే తాగే నీటిలో కొన్ని తులసాకులు వేయండి. తులసాకులు తర్వాత పచ్చకర్పూరం, ఈ రెండు వేసేసి వాటర్ బాటిల్ ఫిల్ చేసి పెట్టుకోండి. ఆ నీటినే రోజల్లా తాగుతూ ఉండండి. నార్మల్ వాటర్ తాగద్దు. వారంకి మూడు రోజులు ఈ పద్ధతి పాటించండి. అలాగే ప్రతి శనివారం శనివారమును నిమ్మకాయలు, పచ్చిమిరపకాయలు ఇవి ఏంటంటే ద్వారబంధానికి పైన అంటే ద్వారబంధానికి కట్టాలి. ఈ విధంగా కట్టినట్టయితే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తగ్గుతుంది, మన ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది అనమాట. తర్వాత స్నానం చేసే నీటిలో పచ్చకర్పూరము, రోజ్ వాటరు, క్రిస్టల్ సాల్ట్ ఇవి వేసుకొని స్నానం చేయండి. స్నానం చేసిన తర్వాత మళ్ళీ నార్మల్ వాటర్తో స్నానం చేసేయచ్చు. ఈ విధంగా కూడా చేసుకొని పరిష్కారం చూస్తే తెలుస్తుంది. తర్వాత ఇంటి నుండి ఇంటికి మనము బయట వాకిలి కడుగుతుంటాం కదా, వాకిలి కడిగినప్పుడు క్రిస్టల్ సాల్ట్ వాటర్ చిలకరించేసి ఆ నీటితో ముందు కడిగేసి తర్వాత నార్మల్ వాటర్తో కడగాలి. ఈ విధమైన రెమెడీ కూడా చేసి చూడండి. ఈ ప్రయత్నాలు చేసి చూడండి, తప్పకుండా అదృష్టం కలిసి వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? అయితే మరొక వీడియోలో మరికొన్ని ఆసక్తికరమైన అంశాలతో కలుసుకుందాం. అందాక అందరికీ All the Best.